సనాతనం - హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ఇంటి దైవాన్ని మరచిపోతే. ఒక భక్తుడు కంచిమఠంలోనికి ప్రవేశిస్తూ తూలుతూ తడబడుతూ క్రింద పడిపోబోయాడు. అతని అవస్థ చూసి అక్కడ ఉన్నవారు పట్టుకున్నారు. అయినా అతను నోట్లో నుండి రక్తం కక్కుకున్నాడు. అక్కడున్నవారు భయపడిపోయారు. అక్కడ రేగిన కలకలం పరమాచార్య స్వామివారి చెవులను చేరింది. వారు ఒక పరిచారకుడిని వంక చూసి, ఎందుకు అంత అలజడి అక్కడ అని అడిగారు. మఠం మేనేజరు మహాస్వామి వారితో ఎవరో భక్తుడు రక్తం కక్కుకున్నాడు అని చెప్పాడు. మహాస్వామి వారు మేనేజర్తో అతని దేవురు, ఇప్పుడు ఎక్కడి నుండి వస్తున్నాడు కనుక్కోమన్నారు. ఆ భక్తుడు thiruchchi దగ్గరలోని ఒక పల్లెటూరు నుండి వచ్చాడు. చిదంబరంలోని నటరా నటరాజస్వామి వారిని దర్శించుకుని కాంచీపురానికి వచ్చాడు. మహాస్వామి వారు ఆ పెద్ద మనిషిని దగ్గరలోని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్పారు. రక్తం కక్కుకున్నాడు అని విన్న వెంటనే డాక్టర్ గారు హెమరేజ్ అంటే రక్తస్రావం వల్ల ఇలా జరిగి ఉండొచ్చు అనుకున్నారు. హాస్పిటల్లో చేర్ చేర్పించమని సలహా ఇచ్చారు. ఈ విషయాన్ని మహాస్వామి వారికి చేరవేశారు. ఇది హెమరేజ్ కాదు, మీ నానమ్మను అడిగితే అది వేడి చేయటం వల్ల అలా జరిగింది అని చెబుతారు. ఇంకొందరు దృష్టి దోషం వల్ల అలా జరిగింది అని చెబుతారు. నాకు తెలిసి ఈ పెద్ద మనిషి వారి intidaivam తిరువాచూర్ మధుర కాళీ అమ్మన్. ఇప్పుడు వీరికి కానీ వీళ్ళ ఇంట్లో వాళ్ళకి ఈ intidaivam విషయం గుర్తులేదు. కానీ ఇప్పుడు వీరు అమ్మవారిని భక్తితో కొలవడం లేదు. kanchi కాళికాదేవికి పూజ చేసి ఇతనికి ప్రసాదం ఇవ్వండి. ఇతను చిదంబరంలోని thillai kalli అమ్మవారిని దర్శించుకోకుండా ఇక్కడికి వచ్చాడు. అది తప్పు కదా. అంతేకాకుండా కాళీదేవి వారి ఇంటి ఆరాధ్య దైవం. మరి అటువంటప్పుడు కాళీదేవిని భక్తితో కొలవాలి కదా. సరే, అతనికి ఆరోగ్యం బాగుపడిన వెంటనే చిదంబరం వెళ్ళి thillai kalli అమ్మవారిని దర్శించుకోవాలి. వైద్యులు చెప్పినట్టు ఇతను అధిక రక్తపోటుతో బాధపడుతున్నాడు, అందుకే రక్తం కక్కుకున్నాడు. కావున అతని తిండిలో సాధ్యమైనంత వరకు ఉప్పు తగ్గించాలి. ఇలా మహాస్వామి వారు చాలా సూచనలు చేశారు. కాంచీపురం కాళీ అమ్మవారి దేవస్థానం నుండి కుంకుమ తెచ్చి ఆ పెద్ద మనిషి నుదుటిపైన రాశారు. అతన్ని శ్రీమఠంలోని హాల్లో పడుకోబెట్టారు.
paramacharya స్వామి వారు చెప్పినట్టు తరచుగా అతనికి చల్లని నీటిని కొంచెం కొంచెం తాగడానికి ఇచ్చారు. రాత్రి అతను హాయిగా నిద్రపోయాడు. మరుసటి ఉదయం అతను మామూలుగా సంభాషించాడు. రాత్రి విశ్రాంతి వల్ల అతని అతను కొంచెం ఉత్సాహంగా కనబడ్డాడు. ఆయన మహాస్వామి వారి వద్ద ప్రసాదం తీసుకుని మేనేజర్ గారికి ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత తనకు ఎటువంటి ఆరోగ్య సమస్య లేదని అతను మేనేజర్ గారికి ఉత్తరం రాశాడు. ఇంకా నేను ఇక ఎప్పుడూ మా ఇంటి దైవాన్ని మర్చిపోను, కానీ నాకు ఈనాటికి అర్థం కాని విషయం ఏమిటంటే మహాస్వామి వారికి ఎలా తెలుసు నేను చిదంబరంలో thillai kalli అమ్మవారిని దర్శించుకోలేదని? అది మనకి కూడా అంతు చిక్కని విషయం. మన intidaivam తరతరాలుగా మన చేత పూజింపబడుతూ మనల్ని రక్షిస్తున్న దైవం. కొత్త కొత్త దేవుళ్ల మోజులో పడి ఇంటి దైవాన్ని ఎన్నటికీ మరువరాదు. తల్లిదండ్రులు కూడబెట్టిన ఆస్తులు కావాలి, కానీ వారు అర్చించిన దైవం మాత్రం వద్దా? అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. భారత్ మాతాకి జై.